ఈ మధ్య చైనా వారు సుమారు 17 నిమిషాలు ప్రకాశించే కృత్రిమ సూర్యుడిని సృష్టించడానికి కొన్ని లక్షల కోట్లు ఖర్చు చేశారన్న వార్తకి ఒక విషయం గుర్తుకొచ్చింది. మొత్తం విశ్వానికి అంతటికీ ముఖ్యమైన వాడు సూర్యుడు. అలాగే జీవకోటికి ప్రాణాలు నిలబెట్టేవాడు కూడా సూర్యుడే. ముఖ్యంగా ప్రాణులకు కావలసిన తిండి, నీళ్లు, గాలి ఇలాంటివన్నీ కూడా ఆయన ప్రకాశం వల్లే కదా. అలాగే భూమి, ఇతర గ్రహాలు కూడా తమ కక్షల్లో తిరగడానికి ప్రధానుడు ఆయనే కదా. మరి అలాంటి సూర్యుడికి మనుషులు ఎన్ని కోట్లు ఇచ్చి రుణం తీర్చుకుంటారో చెప్పండి. ఒక చిన్న ఉపకారం చేసిన వ్యక్తికే thanks చెప్తాం కదా. మరి అలాంటప్పుడు కోటాను కోట్ల సంవత్సరాల నుంచి మనుషులకి నిత్యం ఉపకారం చేస్తున్న దైవానికి మనం ఎలాంటి కృతజ్ఞత చెప్పాలో ఒక్కసారి ఆలోచించండి. ఆయన కోట్లాది రూపాయలు, మణిమాణిక్యాలు ఇలాంటివేమీ తీసుకోడు. ఆయన విశ్వానికి ప్రభువు. ఆయనకు జాతి భేదం, కులమత భేదం, లింగభేదం ఏమీ లేవు. అందరూ సమానమే, అంతా సమానమే. ఆయన మనుషులు రోజూ చేసే మంచి చెడ్డ పనులకి ఫలితాన్నిచ్చే ఫలదాత, వేదమూర్తి. ఆయన్ని రోజు ఉదయాన్నే చూడ్డానికి ఎలాంటి దర్శన టికెట్టు తీసుకోక్కర్లేదు. ఎవరి రికమెండేషన్ లెటర్లు అవసరం లేదు. ఎక్కడున్నారో అక్కడి నుంచే ఒక నమస్కారం చేస్తే సరిపోతుంది. అయితే అందరూ విధిగా చేయవలసింది ఒకటే ఒకటి ఉంది. అదేంటంటే ఉదయాన్నే నిద్ర లేవడం, ఉదయించే సూర్యుడిని చూస్తూ మహానుభావ, ఈరోజు మీ దర్శన భాగ్యం కలిగించేవు తండ్రి అని ఒక నమస్కారం చేయడం. అదే మనం ఆయనకి ఇచ్చే కృతజ్ఞతా కానుక. ఇలా ఎందుకు చేయాలి అంటే ఆయన నమస్కార ప్రియుడు, ఏమిచ్చినా పుచ్చుకోడు. అంతేకాదు, ఆయన తల్లి అదితి పేరుతో పిలిచే ఆదిత్యాయ నమః అంటే మరింత ఆనందపడిపోతాడు. అలాగే ఆదిత్యాయ నమః, అర్కాయ నమః, హిరణ్యగర్భాయ నమః అంటూ పసుపు చందనం కలిపిన రాగి పాత్ర నీళ్లతో 3 సార్లు అర్ఘ్యాన్ని ఇస్తే కనుక ఆయన ఆనందంతో మురిసిపోతాడు. నమస్కారం ఎవరైతే చేశారో వాళ్ళకి ఆరోగ్యాన్ని, మహాభాగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఇంతకన్నా మనుషులకు కావలసిన సంపద ఏముంటుంది చెప్పండి? ఎల్లప్పుడూ విశ్వాన్ని, మనల్ని రక్షించే ఆ విశ్వపతికి ఇంతకన్నా ఏమిచ్చి రుణం తీర్చుకుంటామో చెప్పండి. ఒక్కసారి సూర్యునికి నమస్కారం చేయండి, ఆరోగ్యంగా ఉండండి. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమ సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు.